హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డోనట్స్లు తయారు చేద్దాము. ఎంతో ఇష్టపడే పిల్లలకి కావాల్సిన పదార్థాలు. డోనట్స్కి నేను కేజీన్నర గోధుమ పిండి తీసుకున్నానండి. ఎగ్స్ ఒక ట్వెల్వ్ తీసుకున్నాను. చక్కెర కేజీ బావు తీసుకున్నాను. యాలక్కాయలు నాలుగు, తగినంత కొంచెం ఉప్పు, అంటే తీపి తెలియటానికి టేస్ట్కి అనమాట. ముందుగా మనం ఏం చేయాలంటే ఈ ఎగ్స్ని, ఈ పంచదారని, ఈ రెండింటిని మిక్సీలో వేసుకొని నీట్గా మిక్సీ చేసి పెట్టుకుందాము. మిక్సీ జార్ తీసుకున్నానండి. ఇట్లా ఎగ్స్ని అన్నిటినీ పగలగొట్టేసి ఈ మిక్సీ జార్లో వేద్దాము. మనము మెత్తగా మిక్సీ వేసి పెట్టుకుంటే చక్కెర బాగా కరిగిద్దండి. చక్కెర కరగటానికి అనమాట మిక్సీలో మనం వేసుకునే విధానము. ఓకే ఫ్రెండ్స్, కొంచెం కొంచెం వేసుకుందాము మనము. ఇంతవరకు మిక్సీ వేసి మళ్ళీ మిక్సీ వేద్దాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయిపోయిందనమాట. ఈ విధంగా ఎగ్స్ అన్నీ మనము పగలగొట్టి పంచదారతోటి ఇలా ఇట్లా జ్యూసీగా చేసి పెట్టుకుందాము. చేసాము. కేజీ బావు చక్కెర కూడా మొత్తం మెరిగిపోయింది. ఇప్పుడు మనము ఈ పిండిని ఇందులో యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేద్దాము. సాల్ట్ కూడా వేద్దాము కొంచెం. చూడండి, కొంచెం ఉప్పు వేస్తున్నా, ఎందుకంటే తీపి తెలియాలంటే ఏ తీపి పదార్థానికైనా మనం కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి ఈ బౌల్లో మనము చక్కెర, ఎగ్స్ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని మనము చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. చూడండి, ఇలాచీ కూడా దంచి పెట్టుకున్నాను, అది కూడా కలుపుతున్నాను అనమాట. యాలకుల పొడి కూడా ఇందులో వేసేసి ఇలా చపాతీ పిండిలాగా కలుపుకుందాము. దంచుకుందామండి. స్టాప్. మెత్తగా దంచుకొని ఆ పొట్టు తీసేసి ఇలాచీ పౌడర్ ఇందులో వేద్దామండి. టేస్ట్ బాగుంటుంది, మంచిగా వాసన వస్తుంది. కానీ మనం జాగ్రత్తగా రుద్దుకొని కేకులా కట్ చేసుకొని ఆయిల్లో వేయించేద్దాము. ఇవి చాలా రోజులు ఒక వన్ మంత్ అయినా నిల్వ ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట.
దంచుకున్నాం కదండి, ఇలాచీ పౌడరు, యాలకుల పౌడరు వేస్తే మంచిగా స్మెల్ వస్తా చాలా బాగుంటుంది. వేసానండి. ఇందులో ఇది కలుపుకోవాలి. ఇది మనము బాగా కొంచెం ఈ చేతులకు అవుతుంది కదా, కొంచెం ఆయిల్ కూడా వేసుకొని చేతులకు అవ్వకుండా కలుపుకుందాము. ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ మనము చేతికి అంటకుండా ఉండాలంటే కొంచెం ఆయిల్ కూడా మనము వేసి కలుపుకుందామండి. ఇంకా ముద్దలు ముద్దలుగా తయారు చేసి మనం చపాతీ పిండిలాగా కట్ చేసుకొని మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. చూసారా, ఇలా ముద్దలు ముద్దలుగా మనము తయారు చేసుకోవాలి. పిండి కలుపుకోనే విధానం ఇదండి. ఈ విధంగా ముద్దలు ముద్దలుగా కలుపుకొని చిన్న చిన్న ఉండలు చేసుకుందాము.
ఫ్రెండ్స్, ఒట్టి పిండి కానీ
చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ముద్దలు తయారు చేసుకున్నాము కదా. మనం ఇప్పుడు వీటిల్ని చపాతీలాగా రుద్దేద్దాము. ఫ్రెండ్స్, ఇప్పుడు పిండి తీసుకున్నాను, నీట్గా రుద్దాలి ఇట్లా. కానీ చపాతీ పిండిలాగా స్మూత్గా ఉండదండి, కొంచెం టైట్గా ఉంటుంది, వాటర్ వేయలేదు కాబట్టి. ఇలా మనము బాగా రౌండ్గా రుద్దుకోవాలి.
నీకు కాదు ఇది. దివ్యకి ఇచ్చాం ఆల్రెడీ.
చూడండి, కొంచెం లావుగానే వస్తుందండి. ఈ విధంగా మనము రుద్దుకున్నాం కదా. ఇప్పుడు చాక్తో కట్ చేసుకుందామండి షేప్స్. ఈ చివర అంచులు సరిగా రాకపోయినప్పుడు మనము ఈ చివర అంచుల్ని నీట్గా తీసేద్దాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేద్దాము. మన ఇష్టం నచ్చిన షేప్, మనకి ఏ షేప్ నచ్చితే పిల్లలు ఏది ఇష్టంగా తింటారో ఆ షేప్లో మనం కట్ చేసుకోవచ్చు. అది మన చాయిస్. ఇట్లా అంచులు తీసేద్దామండి షేపుల కోసం. ఓకే, ఈ విధంగా కట్ చేసాం కదా. ఇట్లా క్రాస్గా కట్ చేస్తే మనకి డైమండ్ షేప్ వస్తుందండి. చూసారా, మనము ప్రతిదీ ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకొని నీట్గా ఒక న్యూస్ పేపర్ మీద ఇవన్నీ పరిచి పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తము ఇలా మనము కట్ చేసుకున్న తర్వాత ఆయిల్లో వేయిద్దామండి. మొత్తం ఇలా షేప్లో కట్ చేసుకోవచ్చు, చదరంగా కట్ చేసుకోవచ్చు, లేదా రౌండ్గా కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అండి. ఇవి బాగా వేయిద్దాము.
ఒకదానికొకటి అంటుకోకుండా మనము షేపులు ఇలా ఆరబెట్టుకోవాలి. అంటే మొత్తం చేసుకున్న తర్వాత మనం ఆయిల్ డీప్ ఫ్రై చేస్తే ఇది చాలా రోజులు నిల్వ ఉంటాయి, బాగుంటాయి.
Where are you going?